Hi అండి, welcome back to Nandu's cooking channel. ఈరోజు మన వీడియోలో గోధుమ పిండి బెల్లం కొమ్ముల రెసిపీని చూపించబోతున్నాను. ఈ బెల్లం కొమ్ములను పర్ఫెక్ట్ కొలతలతో చూపించబోతున్నాను. కనీసం ఈ బెల్లం కొమ్ములు అనేది నెల రోజులు నిల్వ ఉంటాయండి ఖచ్చితంగా. ఈ విధంగా చేసుకున్నారంటే మీకు పాకం మిగిలిపోకుండా కరెక్ట్గా ఎంతెంత క్వాంటిటీలో తీసుకోవాలో ఈ వీడియోలో ఈ రెసిపీ గురించి నేను చెప్తానండి. చాలా బాగా వస్తాయండి ఇవి, నెల రోజులు నిల్వ కూడా ఉంటాయి. వీటినే ఇంకొక స్టైల్లో చేస్తారండి. బెల్లం కాకుండా చక్కెర యాడ్ చేసి చక్కెర పాకు పట్టి చేస్తారు. ఇప్పుడైతే ఈ గోధుమ పిండి బెల్లం కొమ్ములను ఎలా చేయాలో చూపించబోతున్నాను, చూసేయండి. ఇప్పుడైతే ఇక్కడ నేను మూడు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. కావాలంటే మీరు ఒక కప్పు మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. స్వీట్ షాపులో అయితే ఉట్టి మైదా పిండితోనే చేస్తారండి. నేనైతే గోధుమ పిండితో చేస్తున్నాను. మీకు మైదా పిండి వద్దనుకుంటే హ్యాపీగా స్కిప్ చేయొచ్చు, అయినా చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను ఫార్టీ గ్రామ్స్ నెయ్యిని తీసుకున్నాను. కావాలంటే మీరు బటర్ను కూడా తీసుకోవచ్చు. కావాలంటే మీరు నెయ్యి కానీ బటర్ కానీ లేకుంటే థర్డ్ ఆప్షన్గా ఆయిల్ను కూడా తీసుకోవచ్చు. అది కూడా ఏది తీసుకున్నా వేడి చేసి మాత్రమే తీసుకోవాలండి. మనం యాడ్ చేసిన నెయ్యిని ఇలా నొక్కితే ఉంట కట్టాలండి, అప్పుడే పర్ఫెక్ట్గా నెయ్యి అనేది సరిపోయినట్టు. కావాలంటే మీరు ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి వాటర్ కూడా వేడి వాటరే యాడ్ చేసుకోవాలండి. నేను కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఒత్తుకుంటున్నాను పిండిని. ఈ గోధుమ పిండి బెల్లం కొమ్ములకు కాబట్టి కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. గట్టిగా కలుపుకోవడం వల్ల ఆయిల్ ఎక్కువగా పీల్చదండి. ఈ పిండి ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. ఫైవ్ టు టెన్ మినిట్స్ నానబెడితే సరిపోతుంది. చివరిగా ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకొని మరో రెండు మూడు నిమిషాలను ఈ విధంగా మనము ఒత్తుకోవాలి. ఇలా పిండిని ఒత్తుకున్న తర్వాత ఒక పది నిమిషాలు మూత పెట్టి పక్కన పెడదామండి. నెక్స్ట్ పది నిమిషాల తర్వాత పిండిని కనీసం నాలుగైదు నిమిషాల వరకు ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది, బెల్లం కొమ్ములు అనేది క్రంచీగా వస్తాయండి. నెక్స్ట్ పిండిని మూడు భాగాలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ పిండిలో ఒక భాగం తీసుకొని మనం పొడిపిండి చల్లుకొని పిండి అనేది రెండు పక్కల చల్లుకుంటూ చపాతీ కర్రతో ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎక్కువ పల్చగా ఒత్తుకోకూడదండి, ఎందుకంటే పల్చగా ఒత్తుకోవడం వల్ల బెల్లం కొమ్ములు అనేది విరిగిపోతాయండి. కనీసం హాఫ్ ఇంచి మందంతో మనం చపాతీలాగా చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసుకోవాలి. తర్వాత నాలుగు పక్కల అంచులని కట్ చేసి వీటిని మరలా చపాతీ ముద్దలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి.
దీన్ని మూడు భాగాలుగా చేసుకొని హాఫ్ ఇంచి గ్యాప్తో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన పిండిని కూడా ఇలా చపాతీలాగా చేసుకొని హాఫ్ ఇంచి మందంతో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒకదానికొకటి అతుక్కోకుండా తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. వీటిని మీడియం హీట్లో ఉన్న ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ మీద అస్సలు వేయించకూడదు. మీడియం ఫ్లేమ్ మీదే అయితే ఇవి లోపలి వరకు చక్కగా క్రిస్పీగా వస్తాయండి. అన్నీ వేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టకండి. కనీసం టూ మినిట్స్ తర్వాత గరిటె పెట్టి వీటిని ఈ విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం టైం ఎక్కువనే పడతాయండి. అయినా సరే మీడియం ఫ్లేమ్ మీదే నిదానంగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత తీసి ప్లేట్లకి వేసేసుకోండి. ఇలానే మిగిలినవన్నీ వేయించి పక్కన పెట్టుకోండి. వీటిని మీడియం ఫ్లేమ్లో వేయించుకున్నాం కాబట్టి చూడండి ఈ విధంగా బిస్కెట్ లాగా వచ్చాయండి క్రిస్పీగా. వీటిని ఇలాగే తినేయొచ్చండి, అయినా కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు పాకం ఎలా చేసుకోవాలో చూద్దాము. పాకం కోసం వెడల్పాటి గిన్నె తీసుకోండి, ఎందుకంటే కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి రెండున్నర కప్పు బెల్లంని తీసుకున్నాను. నేను మూడు కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను కదా. మూడు కప్పుల గోధుమ పిండికి రెండున్నర కప్పు కరెక్ట్గా సరిపోతుందండి. పాకం పాకం అనేది మిగలకుండా వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు వాటర్ని యాడ్ చేసుకొని అలాగే ఒక రెండు మూడు యాలకులను దంచి వేసుకున్నాను. తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అలా బెల్లాన్ని కరగనివ్వండి. బెల్లం అనేది త్వరగానే కరిగిపోతుందండి, ఒక పది నిమిషాల్లో కరిగిపోతుంది. బెల్లం కొమ్ములకు పాకం అనేది ముదురు పాకం పట్టకూడదండి, కొంచెం మెత్తగానే పట్టుకోవాలి. ఇలా బెల్లం కరిగిన పది నిమిషాల తర్వాత ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కొంచెంగా యాడ్ చేసుకుంటే చూస్తున్నారు కదా, వాటర్ తీసుకొని ఇందులోకి కొంచెంగా యాడ్ చేసుకొని ఉంట కట్టాలండి. మరి గట్టిగా కట్టకూడదు, మెత్తగానే ఉండాలి. ఈ విధంగా ఉంట కట్టుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా కడితే సరిపోతుంది. ఇందులోకి ఇంకా మనం పాకం అయినట్టే అండి. ఇందులోకి ముందుగా చేసి పెట్టుకున్న గోధుమ పిండి కొమ్మలు అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇవి వేడి మీదనే కలుపుకోవాలండి, చల్లారిపోతే గట్టి పడుతుంది. సో మొత్తం బాగా కలిపేసి దించివేయండి. సో వీటిని పూర్తిగా ఆరనివ్వండి. వెంటనే ఒక ఐదు ఆరు నిమిషాలకు ఆరిపోయి ఇలా డ్రైగా అయిపోతాయండి. ఆరిపోయిన తర్వాత ఇవి ఒకదానికొకటి స్టిక్ అయి ఉంటాయి కదా, సో వీటిని ఒక్కొక్కటిగా ఇలా విడదీసేసేయండి. చూడండి, పాకం అనేది ఏమీ అస్సలు మిగలలేదండి, కరెక్ట్గా సరిపోయింది కదా. సో ఈ కొలతల ప్రకారం తీసుకుంటే పాకం అనేది అస్సలు మిగలకుండా బెల్లం కొమ్ములు అనేది పర్ఫెక్ట్గా కరెక్ట్గా వస్తాయండి. ఇంతేనండి, goduma Pindi బెల్లం కొమ్ములు రెడీ అయిపోయినాయండి. టేస్ట్ మాత్రం అత్తిరిపోయిందండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ట్రై చేయండి.